ట్రంప్ సర్కారు మరో కీలక నిర్ణయం తీసుకుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అమెరికా రాయబార కార్యాలయాల్లో కొత్తగా దరఖాస్తు చేసుకునే విద్యార్థుల వీసా ఇంటర్వ్యూలను తాత్కాలికంగా నిలిపివేయాలని నిర్ణయించింది. ఈ మేరకు మంగళవారం యుఎస్ ఎంబసీలకు దౌత్య కేబుల్ ద్వారా ఉత్తర్వులు జారీ చేశారు. అమెరికాలోని కొన్ని విశ్వవిద్యాలయాల్లో అమెరికా వ్యతిరేక, హమాస్ అనుకూల భావజాలం పెరిగిపోతుందన్న ట్రంప్ ప్రభుత్వం ఆందోళన నడుమ విదేశాంగ శాఖ ఈ కీలక నిర్ణయం తీసుకుంది. విద్యార్థుల వీసాలకు సైతం నిబంధనలను మరింత కఠినతరం చేసే దిశగా డొనాల్డ్ ట్రంప్ పాలనా యంత్రాంగం సిద్ధమవుతుంది. విదేశీ విద్యార్థుల సోషల్ మీడియా ఖాతాల తనిఖీలపై అమెరికా దృష్టి సారించడంతో వివిధ దేశాల నుంచి దరఖాస్తు చేసుకున్న విద్యార్థులు చాలా మంది యుఎస్లో తమ భవిష్యత్తుపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థుల వీసా ఇంటర్వ్యూల షెడ్యూలింగ్ తాత్కాలికంగా నిలిపివేసే ఉత్తర్వులు తక్షణం అమల్లోకి వస్తాయని అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో ఉత్తర్వులో పేర్కొన్నారు. ఇప్పటికే షెడ్యూలింగ్ అయిన విద్యార్థి వీసా ఇంటర్వ్యూలను కొనసాగించవచ్చని, ఈ రోజు నుంచి కొత్త ఇంటర్వ్యూలను షెడ్యూలింగ్ చేయవద్దని అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో ప్రపంచవ్యాప్తంగా ఉన్న అమెరికా ఎంబసీలను ఆదేశించారు. విద్యార్థి వీసా కోసం దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు అందించిన వివరాలతో వారి సోషల్ మీడియా అకౌంట్లలో అమెరికా వ్యతిరేక భావజాలం తాలూకా వివరాలు అమెరికా ఇమిగ్రేషన్ విభాగ నిపుణులు విశ్లేషించనున్నారు. FM, J category దరఖాస్తుల సోషల్ మీడియా ఖాతాల పాత పోస్టులు, వ్యాఖ్యానాలను అధికారులు నిశితంగా గమనించనున్నారు. అమెరికా వ్యతిరేక ధోరణి ఎవరి సోషల్ మీడియా ప్రొఫైల్ హిస్టరీలో కనిపిస్తే వారిని ఇంటర్వ్యూ దాకా రానివ్వకుండా అడ్డుకోవాలని ప్రభుత్వం యోచిస్తున్నట్లు అంతర్జాతీయ మీడియాలో కథనాలు వెలువడ్డాయి. విదేశీ విద్యార్థి వీసా ఇంటర్వ్యూలు తాత్కాలికంగా నిలిచిపోవడంతో స్టూడెంట్ వీసాల జారీ ప్రక్రియ మరింత ఆలస్యం కానుంది. అంతర్జాతీయ విద్యార్థుల చేరిక, వారి ట్యూషన్ ఫీజులపై ఆధారపడిన పలు అమెరికా విశ్వవిద్యాలయాలకు ఆర్థిక కష్టాలు మరింత ఎక్కువ కానున్నాయి. విదేశీ విద్యార్థుల అమెరికా కల సైతం కాస్తంత చెదిరిపోయే ప్రమాదం పొంచి ఉంది.